Hi viewers, welcome to house for sale channel. So మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్ లో 3 BHK flat sale ఉన్నాయి అనమాట. సో 3 BHK flat size వచ్చేసి 1500 SFT లో సేల్ ఉన్నాయి. సో ఇందులో మనం ఫ్లోర్ కి 5 ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో 2 3 BHK flats, 3 వచ్చేసి 2 BHK flats available ఉన్నాయి. అండ్ మనకి ఇది అండర్ కన్స్ట్రక్షన్ ఉంది అపార్ట్మెంట్, 90% వర్క్ అయిపోయింది. ఇది HMDA and RERA approve project. And ఈ ప్రాజెక్టు, ఈ అపార్ట్మెంట్ నేమ్ వచ్చేసి కంట్రీ వుడ్స్ అనమాట. Construction by Sri Infra Developers. And ఇది లొకేషన్ వచ్చేసి మనకు గుండ్లపోచంపల్లి అనమాట, ప్రైమ్ లొకేషన్. అండ్ మనం చూస్తున్నాం ఇది ఇక్కడ మీకు విల్లాస్ పక్కనే అనమాట. సో ఇది సన్యుగా విల్లాస్ ఇక్కడే ఉన్నాయి. సో అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. అండ్ అపార్ట్మెంట్స్ బ్యాక్ సైడ్ ఇది చూడొచ్చు, ఇంటిగ్రిటీ విల్లాస్ ఉన్నాయి ఇక్కడే. అండ్ అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు వాసవి అండ్ అపర్ణ వాళ్ళు. సో లోపల మనం 3 BHK flat ఎట్లా ఉందో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఇది. సో మనం చూస్తున్నాం ఇది 1500 SFT లో ఉన్న 3 BHK flat, east facing అనమాట. సో చూద్దాం ఒకసారి అపార్ట్మెంట్ లోపలికి వచ్చాం కదా, ఈ ఫ్లాట్ డిజైన్ ఎలా ఉందో చూద్దాం. సో ఇది వచ్చేసి మెయిన్ డోర్ అనమాట. ఇది మనకు ఫ్లాట్ కి లోపల చూద్దాం ఒకసారి. రైట్, హాల్లో చూడొచ్చు మనకి ఇదంతా హాల్. సో ఇక్కడ టీవీ యూనిట్ ఏరియా వస్తుంది ఇక్కడ. సో ఇదంతా లివింగ్ ఏరియా వాడుకోవచ్చు ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఇటు సైడ్ ఒక విండో వచ్చింది అనమాట. సో నెక్స్ట్ లోపలికి వెళ్దాం. సో ఇదంతా డైనింగ్ ఏరియా ఇక్కడ. రైట్, మనకి ఇక్కడ డైనింగ్ ఏరియానే లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, పూజ గది ఇక్కడ. సో నెక్స్ట్ కిచెన్ చూద్దాం. రైట్, సో ఇక్కడ కిచెన్ లో కూడా ఒక విండో వచ్చింది. అండ్ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా రెడీ అయిపోయింది. అండ్ వాల్స్ కి మొత్తం టైల్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది వాష్ ఏరియా. ఇక్కడ డోర్ కనిపిస్తుంది కదా మనకి, ఇది వచ్చేసి wash area. So kitchen front side ఇదంతా వచ్చేసి ఇది డైనింగ్ ఏరియా ఇక్కడ. సో డైనింగ్ ఏరియాలోనే మనం ఇక్కడ బిగ్ సైజు డోర్ వస్తుంది అనమాట, స్లైడింగ్ డోర్ ఇది. సో అవతల సైడ్ వచ్చేసి బాల్కనీ వ్యూ అనమాట అపార్ట్మెంట్ కి ఫ్రంట్ సైడ్. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది 100 ఫీట్ రోడ్ అనమాట, proposed 100 feet road, Gundlapochampally to Dulapalli road ఇది.
సో నెక్స్ట్ మనం డైనింగ్ ఏరియా పక్కన ఇది మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం లోపల. సో ఇక్కడ సైడ్ ఒక విండో వచ్చింది మాస్టర్ బెడ్రూమ్ లో, అండ్ ఇక్కడ సైడ్ ఒక విండో అనమాట. సో సెల్ఫ్ కంప్లీట్ అయిపోయినాయి ఆల్రెడీ. సో నెక్స్ట్ వచ్చేసి ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇక్కడే చూడొచ్చు. సో బాత్రూమ్ ఏరియాలో ఇక్కడ మనకు డ్రెస్సింగ్ ఏరియా కూడా కొంచెం స్పేస్ ఉందన్నమాట. ఇది బాత్రూమ్ అనమాట. రైట్, సో మనం బాత్రూమ్ చూడొచ్చు. సో కన్స్ట్రక్షన్ లో ఉంది. ఇది మొత్తం బ్రాండెడ్ టైల్స్ వాడుతున్నారు, క్వాలిటీ టైల్స్ అన్నమాట. రైట్, ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూద్దాం. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. సో విండోకి రెండు వైపులా మొత్తం సెల్ఫ్లు ఇచ్చారు చూడొచ్చు, స్పేస్ వేస్ట్ కాకుండా మనకు మొత్తం. అండ్ అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్ ఇది చూడొచ్చు. సో మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం. సో నెక్స్ట్ ఇది థర్డ్ బెడ్రూమ్ చూద్దాం ఇక్కడ. రైట్, ఇది guest bedroom. So guest bedroom లో ఇక్కడ సైడ్ ఒక విండో వచ్చింది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ సెల్ఫ్లు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది గెస్ట్ బెడ్రూమ్ లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ మనకి. సో ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, 3 BHK flat east facing 1500 SFT ఉందన్నమాట.
అండ్ నెక్స్ట్ ఎమ్యూనిటీస్ కాస్ట్ వచ్చేసి 3 BHK ఫ్లాట్కి 3 lakhs.
And ఎమ్యూనిటీస్కు 4 lakhs extra. So ఎమ్యూనిటీస్లో భాగంగా car parking, lift and power backup 24 hours, 24 hour security, 24/7 water supply, 100% vastu అనమాట. అండ్ మనం ప్రతి కార్ పార్కింగ్కి, వెహికల్ ఛార్జింగ్కి ఎలక్ట్రికల్ పాయింట్ ఇస్తారు. అదేవిధంగా చిల్డ్రన్స్ ప్లే ఏరియా, గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి జిమ్, అదేవిధంగా మినీ కమ్యూనిటీ హాల్ ఇస్తారనమాట సిట్టింగ్ ఏరియా కోసం.
అండ్ మనకి ఇక్కడ చూడొచ్చు, ఫ్లాట్కి ఫ్లాట్కి 7 ఫీట్స్ స్పేస్ ఉందన్నమాట. ఒకసారి చూడొచ్చు మనం. సో అంటే వెంటిలేషన్ బాగుంటుందన్నమాట. అండ్ స్పేస్ కూడా ఉంటుంది, గ్యాప్.
సో ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మీకు వీడియో మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ అందిస్తారు. అండ్ అదేవిధంగా మనకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది.